ఛానళ్ళల్లో అసలు వీళ్ళను పరిగణించే వాళ్ళే కాదు, అసలు కింది వాళ్ళను లీడర్లుగానే పరిగణించే వాళ్ళు, సంస్థలను అసలు వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఇవి సంస్థలే కావు, రాయాల్సినవే కావు అని సంవత్సరాల తరబడి దూరం పెట్టారు. మేమంతా అనుభవించాము, అవమానాలను అనుభవించాము వాళ్ళ దగ్గర నుంచి. అయినా కానీ ఏందనంటే మేము గౌరవిస్తూనే ఉంటాము. కాబట్టి ఇవన్నీ కొన్ని కొత్త ధోరణులు. ఇప్పుడు అదృష్టం ఏందనంటే ఇవాళ ప్రతి వ్యక్తి చేతుల్లో ఫోన్ ఉంది కాబట్టి సోషల్ మీడియాను వాడి వాళ్ళే చెప్పగలుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు సామాన్యులకు కూడా వచ్చి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, బీఆర్ఎస్ ఏం చేసింది, కేసీఆర్ ఏం చేసిండు అనేది తన అభిప్రాయాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వాళ్ళే పెడుతున్నారు. వాళ్ళే ఒక జర్నలిస్టు, ఒక ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒక జర్నలిస్టే. నా దృష్టిలో ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా అన్యాయాన్ని ఎదిరించాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా జర్నలిస్ట్గానే ఉన్నాడు. ఇదొక ట్రెండు. కాబట్టి గవర్నమెంట్ దాన్ని గుర్తించాలి. గుర్తించి దీనికి ఒక ఏ రకంగా వాళ్ళను అవమానించకుండా, ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళని ఎగతాళి చేయకుండా ఒక్కొక్క గ్రూపుకు ఒక్కొక్క విధంగా వాళ్ళను ఎట్లా కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి, ఎట్లా వినియోగించుకోవాలి, ఎట్లా ప్రజల్లోకి సమస్యను తీసుకుపోయేటట్టుగా గుర్తించాలి అనే దాన్ని గుర్తించాలి. కానీ ఈ రకంగా ఒకటేసారి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇక మొత్తం ఏందనంటే ఇటువరకు ఏదో వాళ్ళందరికీ పెద్ద పేపర్లలో చదువులు ఉన్నట్టు, వాళ్ళకే పరిజ్ఞానం ఉన్నట్టు, కష్టపడి ఏదో బాగా సమస్యను వెలికితీసి అధ్యయనం చేసినట్టు. ఎవరు అధ్యయనం చేశారు, ఎవరు వెలికి తీశారు, ఎవరు మెజారిటీ ప్రజల గురించి ఎవరు రాశారు? మేము రాసేంతవరకు కూడా దిక్కే లేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాన్షీరామ్ గారు పార్టీ పెట్టేంత వరకు కూడా అసలు మేము లీస్టులు వేసి టేబుల్ కట్టించాము. రెడ్డి సామాజిక వర్గం ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కమ్మ సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎందుకు ఎంత ఎంతమంది ఉన్నారు అని టేబుల్ కట్టేసిన దాకా ఏ పత్రిక కూడా ఈ అన్యాయాన్ని వెలుగెత్తి చూపించింది లేదు. అందరూ ఒకే వర్గం అగ్రకులాలే ముఖ్యమంత్రులు ఉన్నారని మేము కరపత్రాలు తీసి మా పుస్తకాలలో రాసేంత వరకు ఎంత అధ్యయనం చేసి ఏ పత్రిక రాసింది, ఏ పత్రిక సర్వేలు చేసి ఈ యావత్తు ఎనభై ఐదు శాతం ప్రజానీకాన్ని బానిసత్వంలో ఉన్నారు, వీళ్ళకు రాజ్యాధికారం లేదు, వీళ్ళకి కావాలని ఏ పత్రిక రాసింది, ఏ టీవీ ఛానల్ వచ్చిన తర్వాత రాసింది? ఎవరన్నా కింది వర్గాలు పే బలంగా తయారవుతుంటే వాళ్ళ మీద నెగిటివ్ వార్తలు రాశారు, వాళ్ళను లీడర్లుగానే పరిగణించలేదు. ప్రజారాజ్యం పార్టీ వచ్చినప్పుడు మీడియా అంతా కూడా ఒకటే సైడ్ వెళ్ళిపోయి ప్రజారాజ్యం పార్టీని అనేక రకాలుగా దూషణలు చేశారు, మొత్తం రకరకాలుగా వ్యంగ్యంగా మాట్లాడారు, లైవ్లు పెట్టారు, వాళ్ళ కుటుంబాల్లోకి దూరిపోయారు. కాన్షీరామ్ గారి జీవితంలోకి ఆయన నార్త్ ఇండియా అని చెప్పారు, మేనిఫెస్టో లేదని చెప్పారు. ఏం మాట్లాడారు అంతకుముందు? ఏ పత్రిక సంపూర్ణంగా బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసింది? కాబట్టి ఇవన్నీ లోపాలు ఉన్నాయి. మాలాంటి వాళ్ళు విరుచుకపడాలి అని అంటే సమాజంలో విరుచుకపడటానికి అవకాశం ఉంది. కానీ ఏంటంటే సమాజంలో మేము సావధానంగా సంయమనంతో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దీన్ని కూడా గుర్తించాలనేది మా ఉద్దేశం.